ఆ రన్ మెషిన్ భారత్ కే అన్ని పరుగులు ఇచ్చేస్తాడు. సూర్యకుమార్ యాదవ్ జట్టుతో ఓటమి తర్వాత పాక్ స్టార్ హారిస్ రౌఫ్ను విమర్శించిన అక్రమ్. ఈ రోజుల్లో మెల్బోర్న్ అయినా, దుబాయ్ అయినా, విరాట్ కోహ్లీ అయినా, తిలక్ వర్మ అయినా వారి లక్ష్యం ఒక్కరే, ఆయనే పాకిస్తాన్ ఆటగాడు హారిస్ రౌఫ్. మెల్బోర్న్లో హారిస్ రౌఫ్ బౌలింగ్లో కోహ్లీ కొట్టిన రెండు భారీ సిక్సర్లు క్రికెట్ అభిమానుల స్మృతిలో ఎప్పటికీ ఉండిపోతాయి. ఆ మ్యాచ్లో భారత్కు 8 బంతుల్లో 28 పరుగులు కావాల్సినప్పుడు కోహ్లీ ఒక అద్భుతమైన ఆటగాడిగా మారాడు. అదే విధంగా ఆదివారం దుబాయిలో జరిగిన ఆసియా కప్ ఫైనల్లో పాకిస్తాన్ ఒక దశలో మ్యాచ్ను నియంత్రించినప్పటికీ, తిలక్ వర్మ తన ప్రతిభతో మ్యాచ్ను గెలిపించాడు. తిలక్ వర్మ హారిస్ రౌఫ్ను సిక్సర్ కొట్టిన తర్వాత ఇర్ఫాన్ పఠాన్, గతంలో విరాట్ కోహ్లీ ఒంటరిగా నిలబడి మ్యాచ్ గెలిపించాడు. ఈ రోజు తిలక్ వర్మ ఆ పాత్రను పోషించాడు అని అన్నాడు. ప్రతిసారి హారిస్ రౌఫ్ విఫలమవుతున్నాడు. పాక్ ఫాస్ట్ బౌలర్ను వసీం అక్రమ్ తీవ్రంగా విమర్శించాడు. హారిస్ రౌఫ్ ఒక రన్ మెషీన్గా మారిపోయాడు. ముఖ్యంగా భారత్పై పరుగుల వర్షం కురిపిస్తాడు. నేనొక్కడినే కాదు, మొత్తం దేశం రౌఫ్ను విమర్శిస్తోంది. అతను రెడ్ బాల్ ఫార్మాట్లో ఆడడు, కాబట్టి అతని ఆటలో ఎటువంటి మెరుగుదల ఉండదు అని అక్రమ్ అన్నాడు. రౌఫ్ టెస్ట్ మ్యాచ్లు ఆడడు. అతను పాకిస్తాన్ తరఫున కేవలం ఒక టెస్ట్ మ్యాచ్ మాత్రమే ఆడాడు. అతను టెస్ట్ ఆడాలని కూడా అనుకోవడం లేదు. అక్రమ్ మాట్లాడుతూ, ఎవరైతే టెస్ట్ ఆడాలని కోరుకోరో వారిని జట్టులోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. రెడ్ బాల్ ఫార్మాట్లో ఆడకపోవడం వల్ల బంతిపై అతనికి నియంత్రణ లేదు. అతను తప్పకుండా రెడ్ బాల్ ఫార్మాట్ ఆడాలి, లేదంటే క్రికెట్ ఆడటం మానుకోవాలి. అభిషేక్ శర్మను ఆపడానికి పాకిస్తాన్ వ్యూహాలు రచించింది. కానీ ఫైనల్లో తిలక్ వర్మ మ్యాచ్ విన్నర్గా మారుతాడని సల్మాన్ అలీ ఆఘా ఊహించలేదు. తిలక్ వర్మ ఇన్నింగ్స్ భారత క్రికెట్ అభిమానుల మనస్సుల్లో ఎప్పటికీ నిలిచిపోతుంది. టీమిండియాను పాకిస్తాన్ ఈ జన్మలో ఓడించలేదు, సౌతాఫ్రికా కెప్టెన్ సంచలన వ్యాఖ్యలు, ఎందుకంటే భారత్లో డేంజరస్ ఆటగాళ్లు ఉన్నారు.